Hero Kiran Abbavaram ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చి తనకంటూ గుర్తింపు సంపాదించుకున్నారు. ఈయన రెండు వేల పంతొమ్మిదిలో రాజావారు రాణిగారు సినిమాతో ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత సమ్మతమే, రూల్స్ రంజన్, ఎస్ఆర్ కళ్యాణ మండపం వంటి సినిమాల్లో నటించారు. అయితే కిరణ్ అబ్బవరం త్వరలో పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. రాజావారు రాణిగారు సినిమాలో రహస్య గోరఖ్ హీరోయిన్గా నటించారు. అప్పుడు ఆ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు వీళ్ళిద్దరు మనసులు కలవడంతో వీళ్ళిద్దరు గత మూడు సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నారు. వీరిద్దరు పెద్దలను ఒప్పించి నిన్న హైదరాబాద్లో ఒక ప్రైవేట్ రిసార్ట్లో వీళ్ళిద్దరు ఎంగేజ్మెంట్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సమక్షంలో చాలా ఘనంగా జరిగింది. ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. అలాగే వీళ్ళిద్దరు త్వరలో డెస్టినేషన్ వెడ్డింగ్ కూడా చేసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. ఎంగేజ్మెంట్ ఫొటోస్లో వీళ్ళిద్దరూ ఎంతో చూడముచ్చటగా ఒకరి కోసం ఒకరు పుట్టారన్నట్టుగా అనిపిస్తుంది. ఆ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.